మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
రాష్ట్రవ్యాప్తంగా సద్దుల బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. అన్ని జిల్లాల్లో వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రభుత్వం ఆధ్వర్యంలో హైదరాబాద్ ట్యాంక్ బండ్ పై బతుకమ్మ ముగింపు వేడుకలు వైభవంగా నిర్వహించారు. మంత్రులు జూపల్లి, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, P.C.C chief Mahesh Kumar Goud, collector Harichandana పాల్గొన్నారు.
బతుకమ్మ వేడుకల ముగింపు కార్యక్రమం హైదరాబాద్ ట్యాంక్ బండ్ పై ఘనంగా జరిగింది. అమరవీరుల స్మారకం నుంచి ట్యాంక్ బండ్ బతుకమ్మ ఘాట్ వరకు దాదాపు 700 జానపద కళాకారులతో పాటు 1000 మంది మహిళలు బతుకమ్మలతో ప్రదర్శన నిర్వహించారు. అతివలతో కలిసి మంత్రి Konda Surekha, tourism corporation MD Kranti, Sangeetha Nataka academy chairman Alekhya Punjala, మహిళా commission chairperson Nerella Sharada, Hyderabad collector Harichandana, సాంస్కృతిక సారథి చైర్పర్సన్ విములక్క, డిప్యూటీ మేయర్ శ్రీలత తదితరులు బతుకమ్మ పాటలకు మహిళలతో కలిసి నృత్యం చేశారు. పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, మంత్రి పొన్నం ప్రభాకర్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు. ట్యాంక్ బండ్ చుట్టూ కళ్లు మిరుమిట్లు గొలిపేలా విద్యుత్ ఆకర్షణ విశేషంగా ఆకట్టుకుంది. పలువురు విదేశీ వనితలు సైతం పాల్గొన్నారు.
బొమ్మల పెళ్లి ఉయ్యాలో చెయ్యనే చిన్నమ్మ ఉయ్యాలో,
లక్కాయి కోలలు ఉయ్యాలో, దంచనే చిందమ్మ ఉయ్యాలో,
లక్కాయి కోలలు
ఉయ్యాలో మొంటెల్ల ఉయ్యాలో, సెరుగనే చిందమ్మ ఉయ్యాలో,
ఎండియో మంటల ఉయ్యాలో, సెరుగనే చిందమ్మ ఉయ్యాలో, చిందమ్మ ఉయ్యాలో,
పెరుగుతూ ఆ సీత ఉయ్యాలో, పెళ్లి గోరిందమ్మ ఉయ్యాలో.
మాజీ మంత్రి తలసాని ఆధ్వర్యంలో సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలోని కర్బాలా మైదానంలో బతుకమ్మ వేడుకలు వైభవంగా నిర్వహించారు. మహిళలతో కలిసి తలసాని ఆడిపాడుతూ ఉత్సాహాన్ని నింపారు. కూకట్పల్లి ప్రగతినగర్లో జరిగిన సంబరాలలో మహిళలు, యువతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. భద్రత కోసం విధుల్లో ఉన్న మహిళా పోలీసులు వేడుకల్లో భాగమై అతివలతో పాదం కదిపారు. బాగ్లింగంపల్లిలో అక్షర స్ఫూర్తి ఆధ్వర్యంలో జరిగిన బతుకమ్మ వేడుకలకు ముషీరాబాద్ నియోజకవర్గ మహిళలు భారీగా హాజరయ్యారు. రాజ్యసభ సభ్యుడు, ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్ వేడుకలలో పాల్గొని ఆనందాన్ని రెట్టింపు చేశారు. బీజేపీ మహిళా మోర్చా ప్రతినిధులు బతుకమ్మ ఘాట్లో జరిగిన ఉత్సవాలలో భాగస్వామ్యమయ్యారు.
రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో,
గద్దె మీద కంచెడు ఉయ్యాలో, కస్తూరి బోసి ఉయ్యాలో,
గద్దె మీద కంచెడు ఉయ్యాలో, కస్తూరి బోసి ఉయ్యాలో,
పాపట్ల చంద్రుడ ఉయ్యాలో, పాలకుమారుడ ఉయ్యాలో,
పాపట్ల చంద్రుడ.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో సద్దుల బతుకమ్మ సంబరాలు ఉత్సాహ వాతావరణంలో జరిగాయి. ములుగు తోపుకుంట మినీ ట్యాంక్ బండ్పై జరిగిన వేడుకలలో మహిళలతో కలిసి మంత్రి సీతక్క ఆడిపాడారు. హనుమకొండ జిల్లా శాయంపేట దామోదరం మండల కేంద్రాలతో పాటు పలు గ్రామాలలో మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి బతుకమ్మ ఆడారు. మెదక్ కోదండ రామాలయం, బాలాజీ మఠంలో బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి మహిళలతో కలిసి లయబద్ధంగా బతుకమ్మ ఆడారు. స్థానిక చెరువులో నిమజ్జనం చేసి పొయిరా గౌరమ్మ అంటూ ఒకరినొకరు వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. ఆదిలాబాద్ ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో పూల పండుగను ఘనంగా నిర్వహించారు. మహిళా ఉద్యోగులతో కలిసి జిల్లా కలెక్టర్ రాజర్షి షాతో పాటు అదనపు కలెక్టర్ బతుకమ్మ ఆడిపాడారు.